మొంథా తుఫాన్ ప్రభావంతో జనగామ, మహబూబాబాద్, వరంగల్ జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పాలకుర్తి శాసనసభ్యురాలు శ్రీమతి యశస్విని రెడ్డి సంబంధిత జిల్లాల కలెక్టర్లతో ఫోన్ల ద్వారా మాట్లాడి అన్ని శాఖల అధికారులు తమ తమ ప్రధాన కార్యస్థానాలలో అందుబాటులో ఉండాలని సూచించారు. ఇటీవల ప్రారంభమైన ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తగిన ఏర్పాట్లు చేయాలని, రైతులు మరియు సిబ్బందికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఆదేశించారు.
ఒకసారి అల్- ఆ, ఓకే ఓకే ఆ, అదే అందరిని అలర్ట్ చేయండి. ఇంకా వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళని కూడా, అంటే హెవీగా ఏమైనా ఫ్లడ్స్ అట్లా వచ్చినా కానీ అందరూ అలర్ట్ ఉండేటట్టు ఒకసారి చెప్తాను. Yeah, thank you అండి. Okay. Hello, good morning collector గారు. గుడ్ మార్నింగ్ అండి. ఇది ఆ, మనకన్నీ హెవీ రైన్స్ ఉన్నాయి కదండి, కొంచెం ఈ ఐకేపీ సెంటర్స్ ఇంకా వేరేవన్నీ కూడా అలర్ట్ ఉండమని చెప్పండి ఏవో వాళ్ళని. Okay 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 and one more thing, అదే ఆల్రెడీ చెప్పిండ్రు కాబట్టి ఇరిగేషన్ కూడా అండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్పండి, కట్టలు అట్లా ఏమైనా తెగినా కానీ వాళ్ళంతా ఇక్కడ అవైలబుల్ ఉండేటట్టు. Okay, yeah, thank you. S K R వాళ్ళు ఇంకా నేను మళ్ళీ చేద్దాం.